అంబికా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది. అంబికా ఫౌండేషన్ వ్యవస్థాపకులు అనంతపురం పార్లమెంట్ ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఆర్కే ఫంక్షన్ హాల్లో మెగా జాబ్ మేళాను చేపట్టారు. జిల్లా వ్యాప్తంగా నిరుద్యోగులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో యువతకు మంచి ఉద్యోగాలు కల్పించాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం చేపట్టామని ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ తెలిపారు. రాష్ట్రం అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యమవుతుందన్నారు. అంబికా ఫౌండేషన్ ఇప్పటికే ఎన్నో కార్యక్రమాలను చేపట్టిందని గుర్తు చేశారు. ఉద్యోగ మేళాకు హాజరైన యువతి యువకులకు శుభాకాంక్షలు తెలిపారు ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి స్ఫూర్తితోటి గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చేపట్టినటువంటి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ప్రయత్నాల్లో భాగంగా అంబికా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మెగా జాబ్ మేళాని అనంతపురం నగరంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. దాదాపు 2000 పైచిలుకు యువత ఈరోజు ఉద్యోగ అవకాశాల కోసం ఈ యొక్క జాబ్ మేళాలో పాల్గొనడం జరుగుతూ ఉంది. 30 పైచిలుకు మల్టీనేషనల్ కంపెనీలు, అదేవిధంగా బ్యాంకింగ్ రంగం సంబంధించినటువంటి అనేక బ్యాంకులు కూడా ఈ యొక్క ఇంటర్వ్యూస్ ఇక్కడ చేస్తున్నారు. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మన ప్రాంతం నుంచి ఇంత పెద్ద ఎత్తున మల్టీనేషనల్ కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ జాబ్ మేళా ఏర్పాటు చేయడం వల్ల మా అందరికీ సులువు అయ్యింది. మేము ఇతర నగరాలకు వెళ్ళి ఇంటర్వ్యూలు ఫేస్ చేయలేకపోతున్నాం కాబట్టి మాకు మంచి సువర్ణావకాశం ఇచ్చారని చెప్పేసి యువతంతా కూడా సంతోషం వెలిబుచ్చుతున్నారు. అంబికా ఫౌండేషన్ ద్వారా దాదాపు ఇప్పటికే 5,000 మంది పైచిలుకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది గతంలో. ఈరోజు మరీ అనంతపురం జిల్లాలో కూడా ఈ కార్యక్రమాలని మొదలుపెట్టి మొన్న రీసెంట్గా ఒక 5 మంత్స్ బ్యాక్ అమర్రాజా బ్యాటరీస్లో 98 మందిని అక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ప్రయత్నం చేసింది. తర్వాత ఈరోజు దాదాపుగా 1000 పైచిలుకు ఉద్యోగాలు ఇచ్చేటువంటి ప్రయత్నంలో కూడా ఈరోజు తొలి అడుగు వేయడం జరుగుతూ ఉంది. అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు కాబట్టి మాకు కూడా అంబికా ఫౌండేషన్ ద్వారా అనేక సేవలు అందించేటువంటి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది. అంబికా ఫౌండేషన్ ద్వారా విద్యా వైద్య సేవలు కూడా ఎక్కువ భాగం గ్రామీణ ప్రాంతాల వారికి, పట్టణ ప్రాంతాల వారికి ఇవ్వడం జరిగింది. ఈరోజు నిరుద్యోగ యువతకి ఖచ్చితంగా మనమందరూ కూడా ఆదుకోవాల్సినటువంటి సమయం కాబట్టి ఈరోజు విడిపోయిన రాష్ట్రంగా ఈరోజు IT రంగంలో పూర్తిగా మనం ఎంతో అవకాశాలు రావాల్సిందని కోల్పోయాం కాబట్టి తిరిగి అవకాశాల కోసం అనేక కంపెనీలతో 3 నెలలుగా సంప్రదించి మాట్లాడి ఈరోజు ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా దాదాపుగా 1:2 వచ్చారు కాబట్టి ఈ 1:2లో మ్యాక్సిమం అంతా అయిపోయిన తర్వాత, సెలెక్ట్ అయిన తర్వాత మిగతా వారికి కూడా మళ్ళీ ఒక 3 నెలల లోపల మళ్ళీ ఇంకో జాబ్ మేళా నిర్వహించి వాళ్ళకు కూడా మళ్ళీ అవకాశం ఇచ్చే ప్రయత్నంలో భాగంగా మేమంతా ముందుకు పోతున్నాం. తప్పకుండా ఈ యొక్క మంచి అవకాశం అని చెప్పేసి యువత మమ్మల్ని ప్రోత్సహిస్తున్న కోసం మేము హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుసుకుంటాం.